సనాతనులకు స్వాగతం. సనాతన ధర్మ కేంద్రం,కామేశ్వరీ వాణి నుండి ప్రీ-రికార్డెడ్ ప్రసారం. రాశులు, గ్రహాల యొక్క ప్రభావం మన పైన ఎలా ఉంటుందని జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడిందో వాటిలో కొన్ని విషయాలని రాశులు స్వభావాలు అన్న శీర్షిక ద్వారా నాటికల రూపంలో మీ ముందుకు తీసుకువస్తున్నాము. ఈ శీర్షికలో మరొక నాటిక యువత జ్యోతిష్ శాస్త్రం నేర్చుకుంటే ఇప్పుడు మనం వినబోతున్నాము. యువత జ్యోతిష్ శాస్త్రం నేర్చుకోవాలా అన్న నాటికలో ఐదుగురు స్నేహితులైన పూర్ణిమ, వసుధ, కిరణ్, అచ్యుత్, రాఘవ కాఫీ షాప్లో మాట్లాడుకున్నది మనం ఇంతకుముందు విన్నాము. వారైదుగురు మరొకసారి కాలేజీ క్యాంటీన్లో కలిసి భోజనం చేస్తుండగా వసుధ ఇలా అంటోంది.
హే పూర్ణిమ, నువ్వు మొన్న మనం కాఫీ షాప్లో కలిసినప్పుడు నా గురించి భలే కరెక్ట్గా చెప్పడంతో నువ్వు చెప్పిన జ్యోతిష్య శాస్త్ర విషయాల గురించి ఆలోచిస్తే ఒక పక్కన మనం అందరం ఇది నేర్చుకుంటే బాగానే ఉంటుంది అని అనిపిస్తూనే మళ్ళీ ఇవన్నీ నేర్చుకుని అవతల వారి గురించి తెలుసుకొని వారిని మన అవసరాలకి ఎలా వాడుకుందాము అని అనుకునే వాళ్ళే ఎక్కువ అవుతారు కదా అని సందేహం వచ్చింది.
ఏమంటావు పూర్ణిమ? అది కూడా నిజమే కదా. ఈ రోజుల్లో ఇలాంటి వారే ఎక్కువ అవుతున్నారు.
దీనికి రెండు కోణాలున్నాయి. మొదటిది, ఇలా అవకాశవాదులు ఎక్కువ అవటానికి కారణం మనమే. మన శాస్త్రాల గురించి కనీస అవగాహన లేకుండా తరతరాలు బతికేస్తుంటే చెప్తున్నవాడిని నువ్వు చెప్పేదానికి రుజువేమిటి అని అడిగేవాడు ఎవరుంటారు? సరిగ్గా ప్రశ్నించేవాడు లేకపోతే ఎక్కడైనా అవకాశవాదులు పెరుగుతుంటారు. రాజకీయాల్లో కూడా అందుకే గట్టి అపోజిషన్ ఉండాలి అంటారు కదా. అలా లేకపోతే ఇంకా పాలించేవాడు ఏది అంటే అదే చట్టమై కూర్చుంటుంది. ఈ విషయానికి గల మరో కోణం, అలా అవకాశవాదులు చెప్పే జ్యోతిషాలు ఏమీ నిజమవ్వవు. అందుకే ఈ మధ్య మనకి అసలు ఈ శాస్త్రమే సత్యం కాదు, అంతా అబద్ధం అని అనటం ఎక్కువగా వింటున్నాము. జ్యోతిషం చెప్పాలి అంటే వారికి ఉండవలసిన దైవజ్ఞ లక్షణాలని ఋషులు ఎంతో వివరంగా తెలియజేశారు. అలా ఎవరైతే అనుష్ఠానాన్ని నిలుపుకుంటారో వారి జ్యోతిషం మాత్రమే ఫలిస్తుంది. ఎప్పుడైతే ఈ శాస్త్రాన్ని వాడుకోవాలి అన్న భావన వస్తుందో అప్పుడు ఆ వ్యక్తి ముందుకు వెళ్ళలేడు.
పూర్ణిమ, నువ్వు చెప్పింది వినటానికి బాగానే ఉన్నా నమ్మశక్యం కావట్లేదు.
నాకైతే పూర్ణిమ చెప్పేది మనందరం ప్రయత్నించి చూడాలి అనిపిస్తోంది. మనం ఏది ప్రయత్నం చేయకముందే కేవలం అది మన వారు చెప్పిన శాస్త్రం అన్న దృష్టి కోణంలో నుంచి చూసి నమ్మలేమంటాము. ఇంగ్లీష్ సినిమాల్లో ప్రపంచం అంతం అయిపోతుంటే అసామాన్యమైన విధానంలో అందరినీ హీరో కాపాడాడు అంటే మనం సినిమా సూపర్ అని చూస్తాం. అదే రామాయణంలో హనుమంతుడు నూరు యోజనాలు సముద్రమును దాటి సీతమ్మ వారి జాడ కనుక్కున్నారు అంటే మనం దాన్ని నమ్మలేము. అది అసలు జరిగేదేనా, అన్ని కట్టుకథలు అనేస్తాము. అసలు భగవంతుడితో సంబంధం లేకుండా ఏది జరిగినా సైన్స్ ద్వారా నిరూపితమైనదే సత్యమని భావించే వెస్ట్రన్ థాట్ మనకి గొప్పగా అనిపిస్తుంది. కానీ సముద్రం లంఘనం చేస్తూ తను రాముడి చేతి నుంచి విడిచిపెట్టబడిన బాణంలా వెళ్తాను అని చెప్పి భగవంతుని శక్తితో తాను విజయాన్ని సాధించాను అన్న హనుమంతుడి మాట మనకు నచ్చదు. మళ్ళీ మన ధర్మం గొప్పతనాన్ని సైన్స్ యాంగిల్లో నిరూపిస్తే జై సనాతన ధర్మ అన్న పోస్ట్ మనమే షేర్ చేస్తాము. మనం రోజు రోజుకి పెద్ద హిపోక్రైట్స్లా మారుతున్నాము. మరి మీరేమంటారు?
అవును, అప్పుడప్పుడు నాకు కూడా అనిపిస్తుంటుంది. ఒకసారి మన ధర్మంలో చాలా గొప్ప విషయాలు ఉన్నాయని అనుకుంటాను. కానీ చేయవలసి వస్తే ఎలా చేయకుండా ఉండాలి అని ఆలోచిస్తాను.
అయితే జ్యోతిష్యం నేర్చుకుంటే మనం ఇలా ఎందుకు ఆలోచిస్తున్నామని కూడా తెలుసుకోవచ్చా పూర్ణిమ?
నువ్వు ఎంత లోతుకి వెళ్ళి చూడాలనుకుంటావో అంత లోతైన విషయాలను కూడా చెప్పగలదా శాస్త్రం అని నా నమ్మకం.
కానీ మనం ఎన్నని నేర్చుకుంటాము? ఇప్పటికే మన చదువులతోనే మనకి సమయం సరిపోవట్లేదు.
ఒరే అచ్యుత్, వెబ్ సిరీస్ చూడడం తగ్గిస్తే మనం చాలా నేర్చుకోవచ్చురా.
రాఘవ మంచి ఇంట్రెస్ట్ ఉన్నట్టున్నాడు.
మన గురించి, మన చుట్టూ ఉన్న ప్రపంచం గురించి తెలుసుకోవటం ఆసక్తికరమైనది. ఒకవేళ సింహరాశి అయ్యి ఐదవ భావం బలంగా ఉంటే మంచి పండితులు కూడా అవ్వచ్చు.
ఓకే గైస్, నేను ఎప్పుడు చూసే సినిమాలా కాకుండా ఇంకో కొత్త కోణంలోంచి మనం ఆలోచించాలి అన్న ఈ డిస్కషన్ చాలా బాగుంది. నేను కూడా ఆలోచిస్తాను. ఇంకా బయలుదేద్దామా?
సరేరా, ఇంతకి నీ రాశి ఏంటి పూర్ణిమ?
నువ్వు కూడా జ్యోతిష్ శాస్త్రాధ్యయనం చేసి నా రాశి ఏంటో నువ్వు గెస్ చేసి చెప్పు రాఘవ, అప్పుడు చెప్తాను కరెక్టా కదా అని.
మంచి గేమ్స్ తయారు చేయొచ్చేమో ఈ శాస్త్రంతో.
Wow, super thought Achyut. అలా చేయగలిగితే యూత్కి ఇంకా ఈ శాస్త్రాన్ని చేరువ చేయొచ్చు.
ఇవన్నీ చేయాలంటే ముందు నేర్చుకోవాలి కదా. ఇప్పుడైతే క్లాస్కి వెళ్దాం పదండి.
భలే కదండి! జ్యోతిష్ శాస్త్రము మన జీవితాలకి ఎంత దగ్గరగా ఉండే శాస్త్రమో కదా. ప్రస్తుత కాలంలో మనకి అందుబాటులో ఉన్న టెక్నాలజీతో దీనిని అందరికీ ఇంకా చేరువ చేయొచ్చు. మీకు కూడా ఆసక్తికరంగా అనిపించి ఈ శాస్త్రం నేర్చుకోవాలనుకుంటే వేద జ్యోతిషం ప్రాథమిక కోర్స్కి వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా రిజిస్టర్ కాగలరు. సనాతన ధర్మము వర్ధిల్లుగాక. ధన్యవాదములు.